అంటే చేసిన తర్వాత అది కాల్ చేస్తే ఏం తేడా తెలియలేదు అని అన్నాడు. ఒకసారి నడిచి చూడు అని చెప్పేసి చెప్పాను అనమాట.
హ్మ్.
నడిస్తే ఒక కాలులో అయితే కొంత తక్కువ ఉంది అని చెప్పేసి అన్నాడు. సెకండ్ డే అది మేతి పట్టి కూడా చెప్పాను గురుజీ. అది అయిపోయిన తర్వాత నైట్ పడుకునే ముందు మెంతుల్ది అక్కడ రెండు కాళ్ళకి పెట్టుకుంటాం కదా గురుజీ, అది చెప్పాను అనమాట.
హ్మ్.
నెక్స్ట్ డేకి ఆ ముందు రోజు కంటే కూడా ఆ రోజు బెటర్ అని చెప్పేసి అన్నాడు అనమాట.
హ్మ్. అంటే అబ్బాయికి ఫీవర్ అబ్బాయికి ఫీవర్ వల్ల ఆ కాళ్ళు నొప్పులు ఏదైతే ఉందో కనబడలేదు.
మళ్ళీ నెక్స్ట్ డే కూడా చేశాను. ఆ ఆ అవును గురూజీ, నేను బాడీ మొత్తం చేసినప్పుడు నాకు బాడీ మొత్తం పెయిన్స్ ఉన్నట్టుగా బాడీ మొత్తం బరువుగా తగిలింది అనమాట.
ఓకే.
అప్పుడు మొత్తం తీసేసిన తర్వాత అదే అడిగాను అనమాట, బాడీ మొత్తం ఎలా ఉంది అని అడిగిందంటే, నేను ఈ మోకాళ్ళ నొప్పుల మీద నేను బాడీని మొత్తం పట్టించుకోలేదు, కానీ యాక్చువల్ గా బాడీ పెయిన్స్ కూడా ఉండే, ఇప్పుడు గమనిస్తే అది రిలీఫ్ గా ఉంది, బాడీ పెయిన్స్ రిలీఫ్ గా ఉన్నాయి అని చెప్పేసి అన్నారు.
అక్క ఫోటో రాకుండా చేయలే దాంట్లో.
ఓకే.
నెక్స్ట్ డే కూడా చేశాను గురూజీ. పర్వాలేదులే ఇంక ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నేను చూసుకుంటాలే ఇంకా చాలే అని చెప్పేసి అన్నాడు గురూజీ. ఇంకా తను
Very good. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మా చెల్లి వాళ్ళ బాబుకి అల్సర్స్ నోట్లో కురుపులైనాయి అని చెప్పేసి కాల్ చేసింది గురూజీ తను.
ఓకే.
ఫీవర్ ఉన్న ఫస్ట్ ఫీవర్ అని చెప్పింది, ఫీవర్ వరకు చేశాను. మళ్ళీ నెక్స్ట్ డే అంటే కాల్ చేసి అడిగిందంటే ఫీవర్ తగ్గింది కానీ నోట్లో కురుపులు ఉండడం వల్ల తినట్లేదు, నీరసంగా ఉన్నాడు అని చెప్పేసి అందనమాట.
హ్మ్.
మీరు చెప్పినట్టుగా అంటే నోట్లోది అంతా క్లీన్ చేసేసి మీరు చెప్పారు కదా గురుజీ ఆయింట్మెంట్ అని చెప్పేసి తీసుకుని రాయమని చెప్పేసి అలా రాశాను అనమాట. కొంచెం పర్వాలేదు కానీ ఇంకా తినట్లేదు కానీ నీరసంగా మరీ ఇదిగా అయితే లేడు, బట్ కొంచెం పర్వాలేదు అని చెప్పేసి అయితే
హ్మ్.
అన్నది గురూజీ. ఇంకా ఇంకా అంటే ఇంకా మళ్ళీ తర్వాత మాట్లాడలేదు అనమాట.
హ్మ్.
ఇంతకుముందు మార్నింగే చేశాను అనమాట. ఇంకా
హ్మ్. వాళ్ళకి ఒక వాళ్ళకి ఒక మూడు రోజులు చేయాలి.
ఎవరికి చేసినా హరే కృష్ణ.
అల్సర్ ఉన్న వాళ్ళకి మూడు రోజులు చేయాలి.
Okay Guruji, okay Guruji.
హ్మ్.
మొన్న ఒక చిన్న బాబు అని చెప్పాను కదా గురూజీ, ఫైవ్ డేస్ బాబు అని చెప్పేసి చెప్పాను కదా, అతనికి చక్రాస్కి ఎనర్జీ ఏమి ఇవ్వట్లేదులే కానీ ఓన్లీ చేస్తున్నాను అంతే కదా.
హ్మ్.
ఆ రోజు చేసిన తర్వాతనే ఆ రోజు నైట్ కల్లానే కొంచెం అంటే ముందు వరకు అట్లీస్ట్ అసలు శ్వాస కూడా తీసుకునేవాడు కాదంట బాబు.
ఓకే.
అది అయిపోయిన తర్వాత అంటే ఆయాసం లాగా కొంచెం బాడీ చేంజ్ అవ్వడము, కలర్ అది చేంజ్ అవ్వడము, ముందు కంటే మాత్రం బెటర్ అని చెప్పేసి అన్నారు గురూజీ.
Very good.
కానీ పరిస్థితి మాత్రం కొంచెం మామూలుగానే ఉంది అని చెప్పేసి అన్నారనమాట. నేనైతే చక్రాస్కి ఎనర్జీ ఇవ్వకుండా మీరు చెప్పినట్టుగా మన వంతు భగవంతుడి దయ వల్ల అతను ఎంతవరకు ఏదనుకుంటే అంతవరకు అది అవ్వాలి, ఉన్నంత వరకు ఆరోగ్యంగా బాగుండాలి అని చెప్పేసి అంతవరకు చేస్తున్నాను అనమాట. అమ్మాయి అయితే మాత్రం అంటే బెటర్ గా ఉంది మేడం, అంటే ఇన్ని రోజుల నుంచి అసలు మరీ అసలు ఏం మాట్లాడలేదు, ఏం లేదు, ఇప్పుడైతే మాత్రం బెటర్ గా ఉంది అని చెప్పేసి అందనమాట. నాకే ఆశ్చర్యంగా ఉంది గురూజీ.
<chuckles> నువ్వు ఎనర్జీ నేను ఎనర్జీ పట్టుకోవడం ఏంటి? నాకు తెలియడం లేదన్నావు. తీసేయడం ఏంటి?
నిజంగానే గురూజీ.
<chuckles> హీలింగ్ చేసేయడం ఏంటి?
నాకే ఆ నేను అసలు అంటే నేను నేర్చుకొని నేను చేసుకొని మా పిల్లలకి చేస్తేనే మహా ఎక్కువ, నాకు అంతకంటే ఇంకేంటి అని అనుకున్నాను. వాళ్ళంతటి వాళ్ళు వచ్చి నేను నేర్చుకున్నానని తెలిసి అడగడం వల్ల కాదనలేక చేస్తున్నాను నేను.
<chuckles>
నమస్కారం గురు.
ఆ! నమస్తే అమ్మా. హ్మ్. హ్మ్. అదే గదా! ఆనందం అనేది ఎక్కడొస్తుందంటే ఆహ్, మనల్ని మ మనకి మనం భోజనం చేయడం కాదు, ఇతరులకి భోజనం పెట్టినప్పుడు ఆనందం వస్తుంది. అదేవిధంగా మన అనారోగ్యము, మన యొక్క కుటుంబ సభ్యుల యొక్క అనారోగ్యం తగ్గించడంలో బాధ్యతుంటుంది, ధర్మం ఉంటుంది.
ఆ నిజంగా గురూజీ.
కానీ సరదా రాదు. ఎందుకంటే మాక్సిమం మన కుటుంబ సభ్యులు మన మాట ఇనరు.
అవును
కాబట్టి అంత సరదా రాదు. ఇతరులకి మనం చేయడం వల్ల వాళ్ళు చెప్పే ఆనందం మాటలుంటాయి కదా! మాకు తగ్గిందండి అని ఆనంద మాటలుంటాయి కదా! ఆ మాటలు మన యొక్క ఆనందాన్ని ఎక్కువ చేస్తుంది.
అవును గురూజీ.
ఎత్ అంటే ఎందుకు ఎక్కువ చేస్తుందని చెప్తానంటే, యాక్చువల్‌గా నేను ఆనంద స్వరూపాన్ని. నా ఆనందం భగ్నమైంది ఎవరి వల్ల అంటే చుట్టుపక్కల ప్రదేశాల వల్ల, చుట్టుపక్కల వస్తువుల వల్ల, చుట్టుపక్కల మనుషుల వల్ల భగ్నమైందంటాను. కానీ వాళ్ళ వల్ల భగ్నం అవ్వదు. ఎందుకు భగ్నం అవ్వదంటే, నేను అనే ఒక అహంకారం నాలో ఉంటుంది. ఆ అహంకారం దెబ్బతింటే మాత్రం భగ్నం అవుతుంది. ఎవరు నా కుటుంబ సభ్యులు నా మాట వినాలి అన్నాను. వాళ్ళు నా మాట వినలేదు. వినలేదు కాబట్టి నాకు ఒక ఇగో అడ్డు హర్ట్ అవుతుంది. ఎలాగా నా భార్యకి భర్తననో, నా బిడ్డలకి తండ్రిననో ఒక ఒక అహంకారము వెంటనే బయలుదేరుతుందనమాట. అహంకారం బయలుదేరి అది అలా ఉండిపోతుంది. అది అలా ఉండిపోతుంది. ఈ ఈ నెక్స్ట్ మినిట్లోనో నెక్స్ట్ నెక్స్ట్ అవర్లోనో తర్వాత ఇది పోదు. అనుకోకుండా వీళ్ళకి నడు నొప్పి వచ్చిందనో కాలు నొప్పి వచ్చిందని చెప్తారు కుటుంబ సభ్యులు. నువ్వేది నేర్చుకున్నావు కదా చెయ్యి అని చెప్తారు. మనం చేసినా కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ హీల్ అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ అహంకారం అనేది ఒకడు లేచిపోయాడు. అహంకారం లోపల ఉండిపోయి ఒక చెప్తానన్నమాట, నా బిడ్డలు చెప్తాను, మీరు నాతో పాటు పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేయండి, నాకు నాతో పాటు ఎంతోమంది స్టూడెంట్స్ చేస్తున్నారు, ఆరు గంటల కానీ తొమ్మిది గంటల వరకు చేస్తున్నారు, మీరు ఎందుకు చేయడం లేదు, మీరు ఏమో ఎక్సర్సైజ్ చేయకుండా పడుకుని పోతారు, మీకు ఆ నొప్పి ఈ నొప్పి వచ్చిందంటే నేను హీల్ చేయమంటున్నాను నన్ను, నేను మీ హీల్ చేయడానికి ఉన్నానా అని ఒక రకమైన కోపంతో, ప్రేమతో కూడిన కోపంతో కూడిన చిరాకుతో కూడిన భావం ఒకటి లోపల ఉండిపోతుంది. ఆ సందర్భంలో మనం హీల్ చేసినా కానీ తగ్గుతుంది, కొన్ని సందర్భాల్లో తగ్గదు. తగ్గినా కూడా వాళ్ళు పూర్తిగా రిజల్ట్ మనకి ఇవ్వరు.
ఎప్పుడైతే రిజల్ట్ ఇవ్వలేదో ఇంకొకసారి చెయ్యి చేసినా కానీ అంత పూర్తిగా ఫుల్ ప్లెడ్జ్డ్ చేయబుద్ధి కాదు.
హరే కృష్ణ.
ఎందుకు? పూర్తిగా తగ్గిందని వాళ్ళు చెప్పరు, వాళ్ళు ఆనందపడరు, తర్వాత మన మాట వినరు. అదే బయట వ్యక్తులకి వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మనం ఎప్పుడైతే ప్రాబ్లం ఉందని చెప్పగానే మనం చేసామో వాళ్ళు తగ్గిందని చెప్తారు చూడండి, అప్పుడు ఆనందం వస్తుంది. ఇది మానసిక ఆనందం కాదు, ఆత్మ ఆనందము.
హరే కృష్ణ.
ఇది ఇప్పుడు మానసికంగా ఆనందం కాదు, ఇది ఆత్మానందం. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో మనకు తెలియదు. ప్రాబ్లం ఉందని మనకు ఫోన్ చేసడమో, లేదంటే ఎవరో ద్వారా చెప్పడమో, లేదంటే తనే వచ్చి చేయడమో, తనే వచ్చి మన దగ్గరికి వచ్చి ముంచో నుంచోడమో జరిగింది చూడండి. అప్పుడు మనం హీల్ చేస్తాం చూడండి, ఆ వ్యక్తి కూడా ఖచ్చితంగా చెప్తాడు, నాకు తగ్గింది అంటాడు చూడండి. Thanks చెప్తాడు మనకి. ఆ thanks అనేది గొప్ప గిఫ్ట్ అనమాట, అది మనకి వాళ్ళు ఇచ్చేది. అప్పుడు ఆనందం వస్తుంది, శాశ్వత ఆనందం, ఆత్మానందం ఉంటుంది దాన్ని. ఇంకొకసారి కూడా చేయాలనిపిస్తుంది. అదే ఆ వ్యక్తితో కొన్నాళ్ళ పాటు క్యారీ చేసినప్పుడు మరలా ఆ వ్యక్తికి మనం ఏదో కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం, మీరు ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్తాము. ఆ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఫాలో అవ్వనప్పుడు మళ్ళా మనలో లేచిపోతాడు ఎవడు?
అహం.
అహం. అహం లేస్తుంది. అప్పుడు మళ్ళీ వర్కౌట్ అవ్వవు.
ఓకే గురుజీ.
ఎవరికైనా సరే ఇంతే.
ఇంక్యుబేటర్ లో బేబీ తగ్గిందమ్మా? ఇంక్యుబేటర్ లో
ఆ చాలా బెటర్ అని చెప్పేసి అన్నారు ఆంటీ.
హీలింగ్ చేసావా?
ఆ హీలింగ్ చేశాను. అదే అంటున్నాను అనమాట.
ఓ thank you.
అంటే అంటే మనం నేర్చుకున్నది అంటే అది ఎంత మందికి ఎంత పని చేసింది అనేది ఒక పార్ట్ అయితే, ఇక్కడ కూర్చొని మనం చేయగలిగింది మనం చేయడము ఎంత డివైన్ నాలెడ్జ్ ఇదంతా కూడా. అసలు గురుజీ అంటే మనకి ఎంత సులభంగా ఇచ్చేసారు ఇది, అసలు చాలా చాలా సులభంగా ఇచ్చేసారు.
అవును.
అంటే ఇంతకంటే ఇంకేముంటదండి అంటే ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
ఆ, అసలు ఎంత ఆనందంగా ఉంటది ఆ బాబు కొంచెం బతుకుతున్నాడంటే ఎంత ఆనందంగా ఉంటది.
అవును.
అప్పుడు నేను కూడా అనుకున్నా మనసులో, అబ్బా, అది హీలింగ్ చేసి బతికితే బాగుండని. <chuckles> Thank God.
Hare
గురువు గారు మహత్యం అదంతా.
అంటే ఇప్పుడు మనం ఒకటి నేను అనే అహంకారంతో మనం ఏ కార్యం చేసినా కానీ ఆ కార్యం సఫలీకృతం అవడానికి రిజల్ట్ చాలా తక్కువ ఉంటుందన్నమాట.
అంతే అండి.
అదే చేసేది నేను కాదు, చేయించేది ఆయన అన్న స్థితితో ఉంటే, అంటే మనం ఎప్పుడు మనము యోగ రహస్యాలు హీలింగ్ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాము? దైవ ప్రేమ, దైవ శాంతి, దైవ దివ్య ప్రేమ, దివ్య శాంతి, దివ్య క్షమ, దివ్య ఆనందము, దివ్య వెలుగు, భగవంతుని యొక్క తత్వాలు. వీటికి నన్ను ఒక ఉపకరణగా చేసుకొనుము
వాహకంగా చేసుకున్నాం.
ఒక ఉపకరణం అంటే వాహకంగా మనల్ని ఆ పరమాత్మని ఏమనుకున్నామంటే నన్ను ఒక వాహకంగా చేసుకోను. దేనికి వాహకంగా చేసుకోవాలి? దివ్య ప్రేమకి, దివ్య శాంతికి, దివ్య క్షమకి, దివ్య ఆనందానికి, దివ్య జ్ఞానానికి నన్ను ఒక ఉపకరణంగా చేసుకో. అంటే ఉపకరణం అంటే ఒక ఇన్స్ట్రుమెంట్. నన్ను ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగించుకోని పరబ్రహ్మ స్వరూపానికి ఎప్పుడైతే మనల్ని మనం అప్పచెప్పేసుకున్నామో, మన ముందుకి ఏ కార్యం వచ్చినా కానీ ఆ పరబ్రహ్మ స్వరూపమే చేయిస్తున్నాడు ఆ కార్యాన్ని.
ఉమ్.
ఇంకా ఆ పరబ్రహ్మ స్వరూపమే ఆ కార్యము, ఆ పరబ్రహ్మ స్వరూపమే చేయించుకుంటున్నాడు. ఎలాగా? చేసేది, చేయించుకునేది కార్యము,
ఉమ్.
చేసేది నేను కాదు ఆయన, చేయించుకునేది వ్యక్తి కాదు ఆయనే.
చేసుకునేది
కార్యం ఏదైతుందో అది కూడా అదే.
ఆయనే.
మూడు ఒకటైపోవాలి. మూడు ఎప్పుడైతే ఒకటైపోయిందో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పడిపోతుంది అక్కడ. ఇంకా ఆ కార్యానికి సంబంధించిన ఫలం మనం అందుకోము. నిన్న మనం క్లాస్లో చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆగిపోయాం. భగవంతుడు చెప్తున్నాడు, నువ్వు ఏ కార్యమైనా చెయ్యి, ఆ కార్యం యొక్క ఫలాన్ని నాకు వదిలేయి, నువ్వు తీసుకోకు. నువ్వు తీసుకున్నావా మళ్ళీ భోగిస్తావు. భోగించడం అంటే ఏమిటి అంటే ఆనందకరమైన జీవితం భోగం అని కాదు. భోగించడం అంటే మంచి చెడులు కలయిక భోగము. మంచిని తీసుకుంటాను, ఆనందపడిపోతుంటాను, దుఃఖాన్ని తీసుకుంటాను, బాధపడిపోతుంటాను. ఈ రెండాటిని అనుభవించేది దాన్ని భోగము అంటారు. ఏమంటారు?
భోగం.
భోగము. రెండిట్లో అనుభవించేదాన్ని భోగం అంటారు. మామూలుగా మనం తాత్కాలికంగా మనం బయట వినేది భోగం అంటే బాగా లగ్జరీ జీవితం అని అనుభవిస్తుంటే వీడు భోగి అంటాం. అది కాదు. యాక్చువల్గా శాస్త్రం చెప్పింది అంటే భోగం అంటే సుఖ దుఃఖాల్ని సమన్వయంగా తీసుకుని అనుభవించేవాడు భోగి. కాబట్టి నువ్వు నేను చేస్తున్నానని అహంకారంతో నువ్వు చేస్తే, అంటే దాని అహంకారం అనుకోకూడదు, నేను చేస్తున్నానని భావంతో. మళ్ళీ ఇక్కడ అహంకారం అంటే నేను అహంకారినా అంటాము.
అమ్మమ్మకి ఫోన్ చేస్తా, ఫోన్ ఇవ్వా?
మీట్లో ఉన్నానమ్మా. ఇక్కడ అహంకారం అంటే గర్వం అని చెప్తాం అనుకుంటారు. కాదు, అహంకారం అంటే గర్వం కాదు. అహం, అహం అంటే నేను, అహం అంటే నేను. ఆ నేను అనేది ఏదైతే ఉందో అదే అహంకారం. నేను అని ఎవరంటాను? ఇంకో స్వామినారాయణ నేను, లేదా మీ అందరికీ నా శిష్యులు కదా, మీ అందరికీ గురువుగా ఉన్న నేను, నేను చేస్తున్నాను, నేను ఇస్తున్నాను, నేను నేర్పుతున్నాను అని ఎప్పుడైతే అనుకున్నానో ఈ నేనుగాడు వచ్చేసాడు. ఈ నేనుగాడు ఎప్పుడైతే వచ్చేసాడో ఈ నేనుగడ్డ ఎప్పుడైతే వచ్చేసాడో మళ్ళీ అక్కడ అహంకారం పనిచేసింది. అహంకారం ఎప్పుడు పనిచేసిందో ఆ కర్మలకన్నిటికీ ఫలితాన్ని నేనే తీసుకుంటాను. అందుకే సుఖదుఖాలు అనుభవిస్తున్నాను.
ఆ! అది.
భగవంతుడు చెప్పినట్టు ఎప్పుడైతే నేను చేస్తున్నది కాదు, ఆయనే చేస్తున్నాడు, ఆయనే చేయించుకుంటున్నాడు.
ఆయనకే చేస్తున్నా.
జరిగి జరిగి నేనే నేను కాదు, ఆయనే చేస్తున్నాడు, ఆయనే చేయించుకుంటున్నాడు, జరిగే కార్యం కూడా అదే, ఆ కార్యం కూడా ఆయనే. మూడాట్లు ఏకం చేసేయాలి. ఎప్పుడైతే మనం మూడాట్లను ఏకం చేసామో మన కార్యం సఫలీకృతం అవుతుంది. బాహ్యంగా మీరు మీ ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు భగవంతుడికి పండో ఫలాన్ని ఇస్తారు, నివేదన చేస్తారు. తర్వాత తీసుకునేది ఎవరు?
మనమే.
గుళ్ళోకి వెళ్తాము, ఒక కొబ్బరికాయ కొడతాము, ఒక పెచ్చు ఆయనకి ఇస్తాం, ఒక పెచ్చు
మనం తెచ్చుకుంటాం.
మనకే వస్తుంది కదా. అట్లానే ఏ కార్యం చేసినా సరే ఈ కార్యం ఆయిందే అన్న భావనతో మనం ఎప్పుడైతే చేసామో భగవంతుడి ఫలాన్ని ఇస్తాడు మనకి, ఆనందమైన ఫలాన్ని. ఆ ఆనందమైన ఫలాన్ని మనం తీసుకుంటాం. యాక్చువల్గా ఎదుటోళ్ళు బాగుందని చెప్పినప్పుడు ఆనందం నాకే వస్తుంది, కానీ అహంకారికి వస్తుంది,
అది. హ్మ్.
అహంకారికి వస్తుంది. అహంకారికి వచ్చినప్పుడు అది ఫిల్టర్ అయిపోతుంది అది.
హ్మ్.
అదే బాగుందని చెప్పినప్పుడు అది చెప్పేదెవరు? ఆయన. వినేదెవరు?
హ్మ్.
ఆయనే. బట్ అనుభవించేది మాత్రం ఈడే.
హ్మ్.
ఎప్పటికీ అనుభవించేది ఈడే. ఈ శరీరంలో ఉన్న జీవుడు అనుభవిస్తాడు, బట్ ఫలాన్ని మాత్రం అనుభవించడు.
హ్మ్.
ప్రసాదం కింద తీసుకుంటాడు. అది మన ఇంట్లో వండుకున్నది తింటే అది మామూలుగా మనం వండుకున్నది తింటాము. అదే గుళ్ళోంచి వచ్చింది ప్రసాదం కింద భావిస్తాం కదా.
ప్రసాద్ ప్రసాదం.
ఆ ప్రసాదం అని భావించిందే మనకి ఆనందాన్ని ఇస్తుంది. ఆ విధంగా అనమాట.
అవును.
మనం మనకి మనకెవరో తెలియనప్పుడు కూడా వాళ్ళకి మనం హీల్ చేసినప్పుడు వాళ్ళు ఆనందపడతారు కదా. ఆ ఆనందం శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది అనమాట. ఆ ఆనందం ఇంకా ఎంతోమందికి పంచాలని అనిపిస్తుంది అనమాట. పంచుతుంటాం కూడా అలా.
హరే కృష్ణ.
హరే కృష్ణ. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది?
హరే కృష్ణ గురూజీ.
ఓకే.
హరే కృష్ణ గురూజీ. హరే కృష్ణ గురూజీ, అర్థమైంది.
హరే కృష్ణ. అర్థమైంది కదా. వాసవి తల్లి, నిన్న మీ అమ్మగారింటికి వెళ్ళావు,
అవునండి గురూజీ, రాత్రి వచ్చాను.
Very good. మీ అత్తగారు వాళ్ళు మీ దగ్గర ఉంటారు కదా?
ఇంతవరకు లేట్ అయిపోయింది గురూజీ. గురూజీ అత్తమ్మ గారు
మీ దగ్గర ఉంటారు కదా?
అవునండి, అందుకే వెంటనే చేయగలిగాను ఆ రోజు. అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి కొంచెం టైం తీసుకున్నాను గురూజీ. వైజాగ్ లో ఉంటారు అమ్మ వాళ్ళు.
ఓకే.
కానీ మేము నిన్న
ఏమైందండి?
ఏమవ్వాలి?
అమ్మా?
గురూజీ తల్లిదండ్రులకి కొంచెం ఆశీర్వచనం తీసుకోమన్నారు. ఏమైంది అడుగుతున్నారు గురూజీ.
ఆ! మరి కొత్తగా చేసావు కదా!
అవునండి, వీళ్ళకి తెలియదు కదా మీరు చెప్పిన మాట, అందుకని.
అవును. Very good.
Thank you Guruji.
Guruji జై Gurudatt అండి.
అమ్మా?
జై గురుదత్ అండి.
చెప్పమ్మ తల్లి.
మా తమ్ముడు గారు బాబుకి మూడేళ్ళండి, మొన్ననే మూడు పడ్డాయి. నిమోనియా అన్నారు, హాస్పిటల్ అడ్మిట్ చేయాలంటున్నారు. నైట్ నిన్నటి నుంచి ప్రాబ్లం ఉంది, రాత్రి ఫీవర్ అయిపోయిందంట. ఫీవరును గుండెల్లో కాఫ్ ఎక్కువ అయిపోయింది, ఇన్ఫెక్షన్ ఉందంటున్నారు గురూజీ. ఏం చేయమంటున్నారు నన్ను?
ఏమీ లేదు. హ్మ్. చక్రాస్ అన్నీ హీల్ చేసేసేయి.
ఆ,
ఆహ్, బ్లెస్సింగ్స్ ఇవి పర్వాలేదు. ఆహ్, లంగ్స్‌లో కుడివైపు మూడు చక్రాలు, ఎడమవైపు రెండు చక్రాలుంటాయి.
ఆ, ఆహా, అవును గురూజీ.
వాటికి మాలిన్యం తీసేసి స్ట్రెంగ్తెన్ చేసేసేయి.
ఓకే.
స్ట్రెంగ్తెన్ చేసేసి ఈ రెండు లంగ్స్‌లో ఉన్న మాలిన్యం తీసేసేయి.
ఉమ్,
మాలిన్యం తీసేసి శక్తినివ్వాలి. ఆ శక్తి ఎలాగంటే లోపల నుంచి బయటికి రావాలది. అంటే మనం బయట నుంచి లోపలికి ఇస్తున్నాం కదా!
ఉహు. అవును గురూజీ.
ఇచ్చేది బయట నుంచే. కానీ అక్కడ నువ్వు చూస్తున్నది ఏదైతే ఉందో లోపల నుంచి బయట చూడాలి. అంటే సినిమా ఇలా ఫోకస్ వస్తది కదా!
ఉహు. అవును గురూజీ.
అట్లా చూడాలి.
సరే, క్లీనింగ్ చక్రాసు చేస్తాం గురూజీ.
హ్మ్.
ఓకే.
మీరు ఇప్పుడు గురూజీ చెప్పింది విన్నారుగా, మనం కాదు చేయించేది దేవుడే, చేసేది దేవుడే, చేసేది కూడా ఆయనకే. అట్లా అనుకుని చేయండి,
ఉమ్. అదే చిన్న బాబండి, మూడో సంవత్సరం.
రైట్. ఏం పర్లేదు. ఏం ఏ
తగ్గుతుంది. బాగా చేయండి హీలింగ్, తగ్గుతుంది.
అదే అదే చేస్తా చేస్తా.
ఏమవ్వదు.
గురువుగారి బ్లెస్సింగ్స్ ఉంటాయిలే.
హ్మ్. ప్రార్థన చేద్దామా?
హరే కృష్ణ గురూజీ.
హరికృష్ణ తల్లి. ఎవరు?
చెప్పరా గురూజీ, కంప్లీట్ గా చెప్పరా?
గురువు గారు, నిన్న ఒక టూ డేస్ నుంచి మా కాలేజ్ లో ఒక ఆయనకి హీల్ చేశాను గురూజీ.
ఆ!
ఆయన యాక్చువల్లీ మొన్న వర్షంలో బురదలో పడిపోయారు గురూజీ. పడిపోతే నడుము పట్టేసిందంట గురూజీ.
ఆ!
ట్వంటీ డేస్ అయిందంట గురూజీ పడిపోయి. అయితే అది ఆ, నడవనివ్వట్లేదు. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఏమైనా తుంటి తుంటి చక్రాల దగ్గర ప్రాబ్లం ఏదో వచ్చింది అనేసి చెప్పారంట గురూజీ.
ఓకే.
వన్ వీక్ రెగ్యులర్ గా ఇంజెక్షన్స్ చేయించుకోవాలి అనేసి న్యూరో కిడ్ ఇంజెక్షన్స్ రాశారంట గురూజీ.
ఆహా!
అయితే ఆయన అది మా హస్బెండ్ ని మెడికల్ కదా ఇంజెక్షన్ చేస్తారేమో అని నా దగ్గరకు వచ్చారు గురూజీ. వస్తే చెప్పాను ఇలాగ గురు అలా కాదండి ఇంజెక్షన్ కాదు అంటే మా మేడం ఉన్నారు కదా గురూజీ, ఆవిడ చెప్పారు రమ్యతో చేయించుకోండి, ఆ, మీకు ఇంజెక్షన్స్ అయ్యి అస్తమానం యూజ్ చేయొద్దు, చిన్న ఏజ్ కదా మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది, సో ఒకసారి ట్రై చేయండి అనేసి అంటే సరే మేడం అనేసి అని చేయించుకున్నారు గురూజీ. ఒక టూ డేస్ చేశాను గురూజీ. ఇప్పుడు ఆయన మామూలు నార్మల్ గా నడుస్తున్నారట. లైట్ గా ఏదో కొంచెం అయినా స్పీడ్ గా నడుస్తుంటే పెయిన్ వస్తుంది తప్ప లేదు మేడం నేను చాలా ఫ్రీగా ఉన్నాను అనేసి అని నేను వచ్చి చెప్పాను గురూజీ.
అండ్ గురుదక్షిణ కూడా ఇచ్చారు గురూజీ ఫస్ట్ టైం.
<laughs> ఆ!
ఫస్ట్ టైం నేను హీలింగ్ గురుదక్షిణ కూడా తీసుకున్నాను గురూజీ.
<chuckles>
చాలా హ్యాపీ అనిపించింది.
ఆ! అది నువ్వు తీసుకునేది గురుదక్షిణ అవ్వదు.
అంటే I mean దానికి నేను తీసుకున్నాను కదా గురూజీ, అది ఎలా చెప్పాలో తెలియలేదు నాకు.
ఆ! అది నువ్వు గురుదక్షిణ అవ్వదది. అది ఫీజవుతది. అది ఫీజవుతది.
ప్లీజ్
ఫీజు తీసుకున్నాను గురూజీ.
ఆ!
ఫీజు అని కూడా అన్నారు కదా అని గురుదక్షిణ.
అక్కడ ఆ! అవును. అది నువ్వు గురువు గారికిచ్చేది గురుదక్షిణ అవుతది తప్ప హ్మ్.
ఆ, అదే గురు
నువ్వు తీసుకునేది ఫీజవుతది. అది అక్కడ గురుదక్షిణ భావన అనకూడదు. అక్కడ భావనలో మళ్ళీ తేడా వచ్చేస్తది మళ్ళీని. అక్కడ నువ్వు సర్వీస్ చేసావంతే.
అదే గురుజీ. అవును
సర్వీస్ చేసావు, ఆనందంగా సర్వీస్ చేసావు. వాళ్ళు ఆనందంగా సర్వీస్ చేయించుకున్న దానికి వాళ్ళ ఆనందానికి అనుభూతి చెంది మనకి ఫీజిచ్చారు.
అవును.
అది సేవ. ఆ సేవకు సంబంధించిన ఫీజది. అది గురుదక్షిణ కాదు. గురుదక్షిణ మాత్రం గురువు గారికి ఇచ్చేది మాత్రమే గురుదక్షిణ అంటాము. తత్మది ఎవరు చేసినా సరే సర్వీసే.
ఓకే.
సర్వీస్ వైస్‌గా చేసింది ఏదైతే ఉందో అది ఫీజే.
ఆ, ఓకే గురుజీ. అంటే మనం మీరు ఫీజు అనకూడదు అన్నారు కదా, ఏమనాలో తెలియక అలా చెప్పాను.
ఆహాహా! ఫీజు అనకూడదు ఎవరికి? గురువు గారి దగ్గర నేర్చుకునే విద్యకు సంబంధించి ఫీజు అనకూడదు.
ఓకే ఓకే గురుజీ, సరే.
గురువు గారికి ఇచ్చేది గురుదక్షిణ.
ప్రహ్లాద అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది గురుజీ. అసలు నిజంగా నేనైతే మాటల్లో చెప్పలేను. అదైతే ఆ నాకు ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఉంది అనుకున్నానో ఆవిడ నేను నాకు ఫ్రూట్స్ కట్ చేసి తినిపించారు గురూజీ కాలేజ్ లో.
<chuckles> <laughs>
ఆ అనుభూతి అయితే ఇంకా అసలు నార్మల్ గురించి ఆవిడ పెడుతున్నా సరే నాకు ఆ అదొక ఫీలింగ్, చాలా అదొక రకమైన ఫీలింగ్ గురించి అనుభూతి అయితే నేను చెప్పలేను. ఆవిడ వచ్చి నేను తినను మేడం, నాకు వద్దు మేడం, వర్క్ ఉంది కదా అంటుంటే ఆ వర్క్ చేస్తూ పొద్దునుంచి ఏం తినలేదు నువ్వు తిను అనేసి గబగబా ఫ్రూట్ కట్ చేసి తినిపించారు గురూజీ.
ఒక్ అదే ఒక ఒక అక్క, ఒక అమ్మ పెడితే ఎలా ఉంటదో అలా ఉంటుంది నీ భావన.
అసలు ఏంటి ఈవిడ తిట్టిన ఆవిడైనా నన్ను అంతలా టార్చర్ పెట్టిన ఆవిడైనా ఇప్పుడు వచ్చి ఫ్రూట్ కట్ చేసిన ఎక్కువ కష్టపడిపోతున్నాను ఫీల్ అయిపోయి మరి తినిపిస్తోంది. అసలు ఆ ఫీల్ అసలు నార్మల్ గా లేదు గురూజీ.
<chuckles> బావుంది.
చాలా హ్యాపీగా ఉన్నాను గురూజీ అయితే ఇప్పుడైతే కనుక.
ఓకే. నెక్స్ట్ మనము ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనము acupressure, మర్మా థెరపీ క్లాసులు నేర్చుకుంటున్నాము.
హరే కృష్ణ.
ఆహ్, దాంతో పాటు హీలింగ్ క్లాసులు కూడా ఆన్‌లైన్ పెట్టాము.
ఓకే గురూజీ. ఆ, ఆహా.
హ్మ్. అది
ఒకవేళ మేము మళ్ళీ ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆ, ఈవినింగ్ జాయిన్ అవ్వచ్చు గురూజీ అది క్లాసెస్ కి?
అంతే కదా! సెవెన్ టు నైన్ ప్రతిరోజులాగే జాయిన్ అయిపోవచ్చు.
ఓకే
ఓకే. ఆహ్, మీ ఫ్రెండ్స్‌కి, మీ గ్రూప్స్‌కి ఏదైతే ఉన్నా మెసేజ్ పంపండి.
ఓకే గురూజీ.
ఆహ్, మామూలుగా అయితే మనము మూడు వేల మూడు వందల రూపాయలు హీలింగ్ క్లాసెస్‌కి, ఆహ్, వెయ్యి రూపాయలు మర్మా థెరపీ క్లాస్‌కి, acupressure థెరపీ క్లాస్‌కి ఐదు వేల ఎంతయింది?
ఐదు వేల రెండు వందలు ప్లస్ కిట్కి వచ్చి
కిట్ ఇంక వేరే కదా! కి కిట్‌కి వేరు. కిట్‌కి వేరు.
ఐదు మూడు అండి.
ఐదు వేల మూడు వందల రూపాయలు. మూడు వేల మూడు వందలు గురుదక్షిణ, ఆహ్, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు మర్మా థెరపీ దీనిది దానిది కలిపి.
ఐదు వేల మూడు వందలు. అవును గురూజీ, ఐదు వేల మూడు వందలు. అవును గురూజీ, ఐదు వేల మూడు వందలు.
ఇప్పుడు ఐదు వేల మూడు వందలు అనుకున్నది ఏదైతే ఉందో నాలుగు వేల రెండు వందల రూపాయలు అనుకుంటా. హ్మ్. సాయంత్రం లోపు ఎవరైతే ఆహ్, పేరు నమోదు చేసుకుంటారో వాళ్ళకి నాలుగు వేల రెండు వందల రూపాయలకి మనం నేర్పించడం జరుగుతుంది.
ఓకే గురూజీ.
ఏమి?
ఆ, ఎలా ఉంది బుడ్డోడికి?
మ్యూట్ అవ్వండమ్మా. పక్క వాళ్ళు మ్యూట్ అవ్వండమ్మా.
గురూజీ, ఒకవేళ ఓన్లీ acupressure నేర్చుకుంటాము లేదా మర్మ థెరపీ ఒకటే నేర్చుకుంటామంటే దాన్ని విడిగా పే చేయమంటారు.
అమ్మా చెప్పమ్మా, నువ్వు మాట్లాడు లలిత.
అంటే ఒకవేళ acupressure ఒకటే నేర్చుకుంటాము లేదంటే మర్మ ఒకటే నేర్చుకుంటామంటే దాన్ని విడివిడిగా పే చేయమంటారా గురూజీ?
అంతే కదా మరి.
ఆ, అంటే acupressure నేర్చుకుంటాను ఆల్రెడీ.
కొంతమంది కొంతమంది కొత్త వాళ్ళకి హీలింగ్ అంటే ఏంటో తెలియదు కాబట్టి వాళ్ళు విడివిడిగానే నేర్చుకుంటానంటారు. ఒకటి నేర్చుకున్న తర్వాత ఇంకోటి నేర్చుకుందాం సరదా పుడుతుంది, రెండోది నేర్చుకున్న తర్వాత హీలింగ్ క్లాస్ నేర్చుకుందాం సరదా పుడుతుంది. అంటే వాళ్ళు విడివిడిగానే చేయాలి.
అంటే వాళ్ళు ఆల్రెడీ మెడికల్ లో ఉన్నారు గురూజీ, అందుకని వాళ్ళు ఏమంటున్నారంటే మాకు హీలింగ్ అనేది ఒక ఏదో అంటే కొంచెం కామికల్ గా తీసుకుంటున్నారు గురూజీ వాళ్ళు.
అవును,
ఆ, దాని వల్ల ఏంటంటే మేము ఓన్లీ acupressure healing నేర్చుకుంటాము, మిగతావి
అదే acupressure మర్మ నేర్చుకుంటా ఉంటారు.
ఉమ్, అవును గురూజీ.
అవును, వాళ్ళు విడివిడిగా నేర్చుకోవచ్చు,
ఆ, సరే గురూజీ,
నేర్చుకో విడివిడిగా నేర్చుకోవచ్చు.
ఓకే గురూజీ, నేను చెప్తాను గురూజీ.
మీరు ఈ మెసేజ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. అంటే మీరు ఏదైతే ఆనందం పొందుతున్నారో అదేవిధంగా ఆనందాన్ని వాళ్ళందరికీ పంచండి మీరు. ఓకే.
హరే కృష్ణ. హరే కృష్ణ.
అంటే ఇప్పుడైనా ఆన్లైన్ ఎందుకు పెట్టామంటే హీలింగ్ క్లాసెస్ కొంతమంది ఆన్లైన్లో ఆన్లైన్లో అని అడుగుతున్నారు కాబట్టి సరే వాళ్ళకి కూడా మనం ఇవ్వాలి అవకాశం వాళ్ళు నేర్చుకోవడానికి. నెల రోజులు పట్టినా పర్వాలేదు నేర్పుదామని ఆలోచనతో నేర్పుతున్నాను. ఓకే, ప్రార్థన చేద్దామా?